నమస్తే, welcome to our channel. Tamil Nadu మాజీ ముఖ్యమంత్రి jayalalithaa గురించి అయితే బెంగళూరు ప్రత్యేక న్యాయస్థానం సంచలన తీర్పు ఇచ్చింది. మరి ఆమెకు చెందిన ఆస్తులన్నీ కూడా తమిళనాడు ప్రభుత్వానికి స్వాధీనం చేయాలని సంచలన తీర్పు ఇచ్చింది. మరి దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. సార్, తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి దివంగత ముఖ్యమంత్రి jayalalithaa ఆస్తులన్నీ కూడా తమిళనాడు ప్రభుత్వానికే స్వాధీనం చేయాలని చెప్పి బెంగళూరు కోర్టు అయితే ఆదేశాలు ఇచ్చింది సార్. మరి ఏంటి సార్ దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
వాస్తవంగా కుమారి jayalalithaa గారు వారు అవివాహితురాలు. అవివాహితురాలు కాబట్టి ఆమెకంటూ కుటుంబ వారసులు ఎవరు లేరు. ఆమె సినిమా నటిగా అలాగే సుదీర్ఘకాలం తమిళనాడును పరిపాలించిన ముఖ్యమంత్రిగా ఆమె సంపాదించిన ఆస్తులు, ఈ ఆస్తులలో అక్రమ సంపాదన ఉంది అని చెప్పని కోర్టు నిర్ధారణ చేసి ఆమెకి సుప్రీంకోర్టులో కూడా శిక్ష ఖరారు చేయడంతో ఆమె ముఖ్యమంత్రిత్వాన్ని కూడా కోల్పోయారు. దానికి తోడు తీవ్ర అనారోగ్యంతో వారు కాలం చేశారు. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, మనకి సామాన్యుడికి విస్తుగొలిపే సంఖ్యలో ఉన్న ఆస్తులు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. 1562 ఎకరాల భూములు, 27 కిలోల బంగారు వజ్రాభరణాలు, 10,000కు పైగా చీరలు, 750 జతల చెప్పులు, ఇంకా విలువైన గడియారాలు, ఇటువంటివి చాలా ఉన్నాయి. వీటినన్నిటినీ వారు కాలం చేసిన తర్వాత తమిళనాడు ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న ప్రయత్నం చేసింది. ఎందుకంటే వారికి సంతానం లేదు, వారసులు లేరు, కాబట్టి ప్రభుత్వానికి చెందుతాయని చెప్పని ప్రభుత్వం క్లెయిమ్ చేసే ప్రయత్నం చేసింది. ఆ టైంలో జే దీప జే దీపక్ అని చెప్పని ఇరువురు, ఆమె మేనల్లుడు మేనగోడలు అని చెప్పని వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటూ ఆమె కుటుంబానికి వారసులం, బంధువులం, ఆమె ఆస్తులు కూడా మాకే చెందుతాయని చెప్పని కోర్టుని అప్రోచ్ అయ్యారు. వాస్తవంగా ఆమె అక్రమాస్తుల కేసులో విచారణ ఎదుర్కొని అరెస్ట్ అయ్యి ఉన్న నేపథ్యంలో ఆమె ఆస్తులన్నీ కూడా న్యాయస్థానం స్వాధీనంలో ఉన్నాయి. ఇప్పుడు దశాబ్ద కాలం గడిచిపోయింది వారు చనిపోయి కూడా. ఒక లాజికల్ కంక్లూషన్కి తీసుకురావాల్సిన అవసరం ఉంది. కాబట్టి బెంగళూరు ప్రత్యేక న్యాయస్థానం రేపు ఫిబ్రవరి 14, 15 తారీఖుల్లో ఈ ఆస్తులన్నీ తమిళనాడు ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసేసేయండి, వారసులు అని చెప్పని క్లెయిమ్ చేసుకుంటున్న వీళ్ళకి ఆ ఆస్తులు పొందే హక్కు లేదు అని చెప్పని నిర్ధారణ చేస్తూ ప్రభుత్వానికి స్వాధీనం చేస్తూ ఉన్నారు. దశాబ్ద కాలం క్రితం తమిళనాడు ప్రభుత్వం ఎస్టిమేట్ చేసిన రోజే ఆ ఆస్తుల విలువ అప్పుడున్న అంటే బుక్ వాల్యూ ప్రకారం 913 కోట్లని నిర్ధారణ అవుతూ ఉంది. వాస్తవంగా ఇప్పుడున్న మార్కెట్ ప్రకారం చూసుకుంటే, మార్కెట్ ధరల ప్రకారం చూసుకుంటే దాదాపు 4,000 కోట్ల వరకు ఖరీదు కావచ్చు అంటున్నారు. అంటే ఇప్పుడు ఏంటి ఇక్కడ మనకు అర్థమవుతుంది, సినిమా నటిగా సమాజంలో గుర్తింపు గౌరవం దక్కించుకొని ఆర్థికంగా ఉన్నత స్థానానికి చేరి ఆ సినిమా నటిగా ఉన్న ఆకర్షణని, ప్రజాకర్షణ అడ్డుపెట్టుకొని రాజకీయాల్లోకి వచ్చి రాజకీయ పార్టీ ఆశ్రయం పొంది రాజకీయ పార్టీ ద్వారా రాజకీయాధికారాన్ని దక్కించుకొని అక్రమ సంపాదనకు పాల్పడ్డారు అని చెప్పి న్యాయస్థానం చేత విచారణ సంస్థల చేత నిర్ధారణ కాబడ్డారు. అంటే ఆల్రెడీ సినిమా నటిగానే ఆర్థికంగా ఒక స్థాయికి చేరారు. ప్రజలు మీకు రాజకీయాల్లో ఒక అవకాశం ఇచ్చారు, అమ్మ అని పిలుచుకున్నారు మిమ్మల్ని. మీకు సొంతంగా కుటుంబం లేదు, పిల్లలు లేరు. ఎందుకు మీకు అక్రమ సంపాదన? మీరు అక్రమ సంపాదనలో దోషిగా తేలి శిక్షకు గురయ్యి జైలు పాలయ్యి ఇంతగా సంపాదించారు. ఏమన్నా వెంట తీసుకెళ్ళగలిగారా? ఇవాళ ఈనగాసిన అక్కలపాలు చేశారు అంటారు. అలాగే ఇంతగా సంపాదించి ఇన్ని ఆరోపణలు, అవమానాలు, జైళ్ళు అనుభవాలు కూడా చూసి ఇవాళ ఆస్తులు ప్రభుత్వానికి స్వాధీనం అవుతూ ఉన్నాయి.
సార్, ఒక చిన్న డౌట్ సార్. ఈ కేసులో చూసుకున్నట్లయితే jayalalitha గారికి మీరు అన్నట్టుగా వారసులు ఎవరూ లేరు. ప్రస్తుత కాలంలో ఎంతో మంది రాజకీయ నాయకులు అక్రమ సంపాదనకు ఎన్నో వేల కోట్లు సంపాదిస్తున్నారు సార్. మరి వారికి ఒకవేళ వారిపైన కేసులు పెడితే వారికి వారసులు ఉంటే ఏంటి, ఎలా అంటే ఆ ఆస్తుల్ని జప్తు చేస్తారా లేదు అంటే ఏంటి సార్?
అంటే ఇక్కడ ఒకటి, అక్రమ సంపాదన ద్వారా సంపాదించిన ఆస్తులు అని చెప్పని న్యాయస్థానాల్లో నిర్ధారణ జరిగితే ఆ ఆస్తులు జప్తు అయిపోతాయి, ప్రభుత్వ స్వాధీనం అవుతాయి. అయితే రాజకీయ నాయకులు చాలా తెలివితేటలతోటి వీలైనంత వరకు ఆ కేసుల విచారణ వేగవంతం కాకుండా దశాబ్దాల తరబడి, ఎందుకంటే ఇప్పుడు ఈ jayalalitha గారి కేసు ఇవాళ ప్రభుత్వానికి స్వాధీనం అవుతున్న ఈ అక్రమాస్తుల సక్రమాస్తుల ఆస్తులైతే ప్రభుత్వానికి స్వాధీనం అవుతున్నాయి కదా, వీటి వ్యవహార శైలి కూడా 30 సంవత్సరాల క్రితం బిగినైంది. ఈ లోపుగా ఆ సంపాదించిన ఆమె చనిపోయారు. అంటే ఇక్కడ నిర్ధారణ అవుతుంది ఏంటి అంటే దీని ద్వారా నువ్వు ఎంత డబ్బు యావలో పరుగులెత్తినా, విలాసాలు వైభోగాలు ఆ వ్యామోహంలో పరుగులెత్తినా ఎక్కడో ఒక దగ్గర ఆ తాపత్రయానికి ఆ అంటే దాన్ని ఏమంటాం మనం, ఆ డబ్బు పట్ల ఉండే యావకి ఒక ఫుల్ స్టాప్ అనేది ఉండాలి కదా. ఎంత సంపాదిస్తే సంపాదించినట్టు? ఇవాళ కూలీ నాలీ చేసుకొని ఒక గుడిసెలో ఉండేవాడు దీనికన్నా కొంచెం మెరుగైన ఇంట్లో ఉండాలని కోరుకుంటాడు. ఆ ఇంట్లో ఉండేవాడు ఆ ఊర్లో ఉన్న పెద్ద బంగ్లా వైపు చూస్తూ ఉంటాడు. ఆ బంగ్లావాడు సిటీలో ఉన్న ఇంకా ఒక పెద్ద బంగ్లా వైపు చూస్తుంటాడు. అంటే ఈ ఆశకి ఆ తాపత్రయానికి అంత ఉండటంలా.
ఉన్న దాంట్లో మానసికంగా మాకున్నది చాలు అని సంతృప్తిగా బతికేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇక్కడ ఈ డబ్బు యావతో దానికోసం ప్రజలు గౌరవప్రదంగా ఇచ్చిన స్థానాలను కూడా దుర్వినియోగం చేసుకొని ఇంతగా వెంటబడి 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 సంపాదించి ఏం సాధిస్తున్నారు? చివరగా ఎవరికి దక్కుతుంది అది? ఇవాళ చాలామందిని చూసాం మనం. అంటే ఇటువంటి అక్రమాలకు పాల్పడి ఎంత దుర్మార్గకరమైన కూడా చెప్పడానికి లేదు, ఎంత దారుణమైన మరణాలు పొందుతున్నారో చూసాం మనం. బతికున్నంతకాలం విపరీతమైన అహంభావం, మా అంతటి వీరులు లేరని మిడిసిపాటు ప్రదర్శించి మా అధికారం శాశ్వతం అని విర్రవీగిన వాళ్ళు చివరికి వాళ్ళ జీవితాలు ఎంత హృదయ విదారకంగా ముగుస్తున్నాయో చూస్తున్నాం మనం. అదే సందర్భంలో ఈ విధంగా సంపాదించిన వాళ్ళ పిల్లలు మనకి అంటే ప్రయోజకులు కాకుండా వ్యసనాల బారిన పడిపోయి ఈ ఆస్తులను తగలేసిన వాళ్ళని చూసాం మనం. ఇక్కడ సంపాదన అనే దానికి, తృప్తి అనే దానికి అంతు లేకుండా అయిపోయింది. ఆమెకి 10,000 పైగా చీరలు ఉన్నాయంట. రోజుకి 3 చీరలు కట్టిందనుకో, నెలకి 90 చీరలు, రోజుకి 3 కడితే సంవత్సరానికి 1080 చీరలు. 30 సంవత్సరాల పాటు కట్టిన చీర కట్టకుండా రోజుకు 3 చీరల చొప్పున, అంటే 3 పూట్ల 3 చీరల చొప్పున కట్టినా 30 సంవత్సరాలకు సరిపడే చీరలు. 30 సంవత్సరాల నాటికి ఈ మొట్టమొదటి శిథిలమైపోతుంటాయి కదా. అంటే ఏంటి ఆ వ్యామోహం? 750 జతల చెప్పులు. ఈ అంటే ఆ పరుగు ఏం మిగిల్చింది చివరికి మీకు? అప్రతిష్ట మిగిల్చింది. అవినీతి పరురాలని చెప్పని నిర్ధారణ చేసింది. అవినీతి సంపాదన సంపాదించారు అని చెప్పని వాళ్ళ ఈ ఆస్తును ప్రభుత్వపరం చేస్తుంది. అమ్మ అని పిలిపించుకున్న ప్రాంతంలోనే ఇవాళ అవినీతి పరురాలు అని చెప్పని మీ సంపాదన తినేవాళ్ళు లేరు. ఇది ఒక్క jayalalitha గారికి వర్తించటంలా ఈ విధమైన అక్రమ సంపాదనకు పాల్పడుతున్న అన్ని స్థాయిల్లో రాజకీయ నాయకులు ఒక్కళ్ళే కాదు, ఇవాళ వ్యాపారస్తులు బోలెడు మంది ఉన్నారు. అంటే కుటుంబ విలువలకి, సామాజిక విలువలకి కట్టుబడకుండా డబ్బు సంపాదన ఎలా అయినా సంపాదించు. ఎందుకంటే వాళ్ళ సమాజంలో కూడా ఏమైపోయిందంటే ఎంత సంపాదించావని చూస్తున్నారు, ఎలా సంపాదించావని చూడటల్లా. డబ్బు అనే ప్రాతిపదికగానే మనిషికి విలువిస్తున్నారు. దాంతో మనుషుల్లో ఆ యావ పెరిగిపోయింది. పక్కాడి కంటే నేను మిగులుగా ఉండాలి. ఆఖరికి ఆ తాపత్రయంలో, ఆ పరుగులో తన వాళ్ళను కూడా కోల్పోతున్నారు. కుటుంబ సంబంధాలు కూడా దెబ్బతీసుకుంటున్నారు. మానవ సంబంధాలు, సామాజిక సంబంధాలు అన్నీ దెబ్బతీసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మనిషి ఒంటరిగా మిగిలిపోతున్నాడు. దానికి పర్యవసానమే jayalalitha గారి ఉదంతం మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.